Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్నామని, చక్కని సలహాలు కానివ్వండి, చిట్కాలు ఉంటే చెప్పమని మమ్మల్ని చాలా మంది కూడా ఫోన్ చేస్తుంటారు. వీటికి సంబంధించి ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైన చిట్కాల గురించి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఈ వీర్య స్తంభనకు అంటే శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి చెప్పబోతున్నాను. ఈ చిట్కాకు మనం చేయాల్సిన కేవలం ఇప్పుడు నేను చెప్పే విధానంగా తయారు చేసి దాన్ని బుగ్గన పెట్టుకున్నట్లయితే కనుక మీరు ఎంతసేపు రతిలో పాల్గొన్నా కూడా వీర్య స్తంభన అనేది అలాగే ఉంటుంది, వీర్యం పడకుండా అలాగే ఆపుతుంది. ఎప్పుడైతే బుగ్గలోంచి తీసివేస్తారో వెంటనే వీర్యం పడిపోవడం జరుగుతుంది. దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా వెంపలి చెట్టు వేరు కానీ లేదా మాచిపత్రి చెట్టు యొక్క వేరు కానీ, ఈ రెండు చెట్లలో ఏదైనా ఒక చెట్టు యొక్క వేరు తీసుకొచ్చుకోండి. మాచిపత్రి అన్నా కూడా మనకు ఈజీగానే అవైలబుల్గా ఉంటుంది. దాదాపుగా మీరు ఒకసారి మీకు తెలియకపోతే మామూలుగా గూగుల్లో సెర్చ్ చేయండి, మాచిపత్రి అంటే కొడితే తెలిసిపోతుంది. వెంపలి చెట్టు అంటే కూడా మనకు తెలుసు, చిన్నగా పింక్ కలర్ పూలు వస్తుంటాయి, అది కూడా మనకు అవైలబుల్ గానే ఉంటాయి ఈజీగానే. దీన్ని తయారు చేసుకుని కూడా పెట్టుకోవచ్చు, నిల్వ పెట్టుకోవచ్చు కూడా. ఈ వేర్లను తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టి దీన్ని ఏం చేయాలంటే కొత్తిమీర చెట్టు ఆకుంటుందా, కొత్తిమీర ఆకును దంచి దాని రసంలో కొద్దిసేపు నానబెట్టి తీసి మళ్ళీ ఆరబెట్టాలి. ఆరిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ నానబెట్టి మళ్ళీ ఆరబెట్టాలి. అలా 3 దినాలు చేయాలి, ఓకేనా? ఎందుకంటే ఆ పవరు దీని యొక్క వేర్లకు మంచిగా ఎక్కడం అనేది జరుగుతుంది. దీని తర్వాత ఇలా 3 రోజుల పాటు ఈ 3 పర్యాలు చేసిన తర్వాత వాటిని మనం ఒక సీసాలో భద్రపరచుకోవచ్చు. మామూలుగా బుగ్గలు పెట్టుకునే అంటే ఒక 1 ఇంచ్ మోతాదులో వీటిని కట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా? ఈ వేర్లు మొత్తాన్ని ఒక 1 ఇంచ్ మోతాదులో కట్ చేసుకొని ఒక సీసాలో మంచిగా గాలి లోపలికి వెళ్ళకుండా ఒక సీసాలో భద్రపరిచి పెట్టుకొని రతికి ఒక గంట ముందు దీన్ని బుగ్గన పెట్టుకున్న తర్వాత మీరు తర్వాత ఒక 1 అవర్ తర్వాత రతిలో పాల్గొన్నట్లయితే కనుక ఇది మీకు వీర స్తంభనాన్ని కలిగిస్తుంది, వీర్యం పడిపోకుండా, అంతేకాకుండా మంచి బ్లడ్ సర్క్యులేషన్ అంగం మీద కూడా పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా మీరు వీర్యం పడాలి అనుకుంటే అది తీసేసినట్లయితే కనుక వెంటనే వీర్యం అనేది కూడా పడిపోవడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న అద్భుతమైన చిట్కాలను మీరు ఫాలో అవ్వండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలాంటి శీఘ్రస్ఖలన సమస్య నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. తర్వాత దీనికి సంబంధించినటువంటి ఫుడ్ హ్యాబిట్స్ అంటే కొంతవరకు మంచి బలానికి బలవంతమైన ఫ్రూట్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకుంటూ కొంచెం డ్రింకింగ్, స్మోకింగ్, పులుపు పదార్థాలు అలాగే మత్తు పదార్థాలు కొంచెం దూరంగా ఉంచినట్లయితే కనుక ఈ సమస్య నుంచి చాలా త్వరగా శాశ్వతంగా కూడా మనం బయటపడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు కూడా ముందు ముందు ఇంకా చాలా రాబోతున్నాయి. మీరు మరి ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కానీ ఇలాంటి లైంగిక సమస్యలతో కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.